హలో బాబు, మీకు ఎప్పుడు నేను వజ్రాలు చూపిస్తలేదు కదా, అంటే నిజమైన వజ్రాలు వాటిని చూపించటానికే ఇప్పుడు వీడియో చేస్తున్నాను. నేను 2 డైమండ్లు కొన్నా, అంటే నా దగ్గర పోయింది కదా, పోయినా కానీ నాకు మనసు ఒప్పట్లా. అందుకనే డైమండ్ ఏదో ఒకటి నా దగ్గర ఉంది అని చెప్పుకోవాలి. నా మనసు నాకు తెలుసు కదా, నాకు డైమండ్ కనుక లేకపోతే ఎట్టా ఉంటుందో నాకు తెలుసు. డైమండ్ నాకు దొరకాలి అనుకున్నా, దొరకట్లా. ఏం చేస్తా, నా ఇది నాకు దొరకట్లేదు కాబట్టి నేను 2 డైమండ్లు కొన్నా తక్కువ రేట్లో. ఒకటేమో 50 సెంట్లు, ఒకటి 65 సెంట్లు. అందుకని ఆ వీడియో మీకు పెడదామని చెప్పి, నాకు ఏదైనా మనసులో దాగదు కాబట్టి నేను మీతో చెప్పాలి కదా, అందు గురించి చేస్తున్నా. లాస్ట్లో కనపడుతుందా చూడండి నాన్న, Cycle Yatra Malleswara Rao అని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. అది సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మంచి వీడియోలు వస్తాయి. దీంట్లో వస్తాయో దాంట్లో వస్తాయో లేకపోతే కార్పెంటర్ మల్లేశ్వరరావు షార్ట్లో వస్తుందో చెప్పలేను. నాకు ఎట్ట వీలైతే అట్ట పెడుతున్నా. ఆ మూడిట్లో చూడండి, 3 సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్పెంటర్ మల్లేశ్వరరావు ఒకటి, కార్పెంటర్ మల్లేశ్వరరావు షార్ట్స్ ఒకటి, Cycle Yatra Malleswara Rao ఒకటి. ఈ 3 సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ 3 సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఎప్పుడు గబక్కన పెట్టేస్తా, దేంట్లో వస్తుందో తెలవట్లా. మీకు జొన్నగిరిలో పెట్టింది కూడా మీరు దీన్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళే చూశారు కానీ కార్పెంటర్ మల్లేశ్వరరావు దాంట్లో వాళ్ళు ఎవరో చూడలే. అసలు లైక్ లేవు, కామెంట్లు లేవు, సబ్స్క్రైబర్ లేవు. అసలు మరీ ఘోరంగా ఉంది నాకు. మీకు వీడియోలు చేయాలంటారు, వీడియోలు చేయాలంటే సబ్స్క్రైబ్ చేయకపోతే ఎట్లా చేయండి నాన్న. నాకేంటి సంవత్సరం క్రితం 8,500 9,500 వచ్చింది నాన్న. అది కూడా నాకు సరిగ్గా గుర్తులేదు కార్పెంటర్ మల్లేశ్వరరావు దానికి. అసలు మరి అటువంటప్పుడు నేను ఎట్లా వీడియోలు చేయాలి, మీరే ఆలోచించండి నాన్న. చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నాన్న.
ఇక వీటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నానా? సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏమైంది మీకు? చూస్తున్నారా? చూసినా కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇదవట్లా. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి వీడియోలు వస్తాయి. నేను ఏదైనా ఫ్యాక్ట్ అనేది పెట్టను. ఫ్యాక్ట్ అనేది నా జన్మలో ఉండదు. డైమండ్ ఏదైనా నేను కొన్నాను అంటే కొన్నా, అది ఎవడన్నా చెబుతాడా? ఎవడు చెప్పడు. నేను కొన్నాను అని నేను ధైర్యంగా చెబుతా. అది నా మనసుకు నచ్చింది అది. అవన్నీ మీకు చూపిస్తా, ఆ వీడియో అంతా చూడండి. అంతేగాని ఊరికే ఏదో ఆడు పెట్టింది ఈడు పెట్టింది గూగుల్లో ఎత్తుకొని ఆడు పెట్టింది ఎత్తుకొని ఈడు పెట్టింది ఎత్తుకొని పెట్టడం నాకు ఇష్టం ఉండదు. ఎవరైనా మీరు పంపించారంటే నేను పెడతా, మీరు పంపిస్తే నేను కంపల్సరీ పెడతా. ఇది నా సబ్స్క్రైబర్ పంపించాడు, ఇది నా సబ్స్క్రైబ్ పెట్టిన వీడియో, ఇది నా సబ్స్క్రైబర్ పెట్టిన డైమండ్, అట్లాంటివి పెడతా. అంతేగాని నేను ఏదో ఆడి దగ్గర డైమండ్ దొరికింది, ఈడి దగ్గర డైమండ్ దొరికింది, అట్లాంటి ఫాల్స్ వీడియోలు అంటూ నాకు నచ్చవు. మీకు ఇష్టమైతే చూడండి, లేకపోతే మానేయండి. మీకు అట్లాంటివి కావాలంటే అట్లాంటి వాటినే సబ్స్క్రైబ్ చేసుకోండి. న్యాయంగా చెప్పేవాడికి పనికిరాదు మీకు. మీ ఇష్టం నాన్న, మీకు ఇష్టమైతేనే సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఏది కాదు. నాకెన్ని 69, 70 ఏళ్ళు వస్తున్నాయి వచ్చి ఇంకొక 6 నెలలకి. వస్తే వస్తే డబ్బులు, లేకపోతే లేదు. నాకే నా పిల్లలు ఉన్నారు, హ్యాపీగా ఇల్లు ఉంది, హ్యాపీగా బతుకుతా నేను. నాకు మీ యూట్యూబ్ నుంచే డబ్బులు రావాలని నేను అనుకోవట్లా. కాకపోతే ఫస్ట్ పేమెంట్ నేను తీసుకున్నాను కాబట్టి నాకు చాలా అనుకుంటున్నా. కాకపోతే మీకు వీడియోలు మంచి చూడాలి అంటే ఇది పన్నా వెళ్ళాలనుకుంటున్నా. మీరు ఈ వీడియోకి ఏది Cycle Yatra Malleswara Rao కనుక సబ్స్క్రైబర్లు నాకు ఎక్కువ కనబడితే అప్పుడు నేను పన్నా వెళ్తా. పన్నా వీడియోలు మొత్తం మీకు క్లియర్ కట్గా చూపిస్తా. నేను ఇప్పుడు ఎట్లా చూపిస్తున్నానో అట్టాగే. కాకపోతే ఎవరినా నేను అడగను. ఒకవేళ అక్కడ ఎవరన్నా మన భాష తెలియదు కదా, తెలుగు రాదు. వాళ్ళు మాట్లాడితే, మాట్లాడగలిగితే నేను అప్పుడు మాట్లాడతా. కొంతమంది ఉన్నారు, మనవాళ్ళు కూడా వస్తారు, చాలా మంది వస్తారు. నేను వీడియో వెళ్తున్నాను అని వీడియో పెట్టిన తర్వాత మనవాళ్ళు చాలా మంది వస్తారు. అబ్బో, ముస్లింలు మన సబ్స్క్రైబర్లు ఎంతమంది ఉన్నారు, వాళ్ళంతా వస్తారు. అక్కడ నాగపూర్ నుంచి కూడా ఒక ఐదుగురు వస్తున్నారు. ఇక వాళ్ళు నేను వెళ్దాం అనుకుంటున్నాము. ఇప్పుడు నేను వీడియో పెట్టంటే మనవాళ్ళు అసలు ఎంతమంది వస్తారు నాకే తెలియదు. అందరూ రెడీగానే ఉన్నారు. నేను వెళ్తానన్న, తొందరలో మీకు ఆ వీడియో కూడా వస్తుంది. పన్నా వీడియోలు మొత్తం క్లియర్ కట్గా వస్తుంది మీకు. నేను ఉంటా, నేను ఏరుకుంటా కానీ కాదు, ఏరుకుంటాకి ఏరుకుంటా, లీజ్ తీసుకుంటా. లీజ్ తీసుకున్నా ఏదో ఆత్మతృప్తి కోసం తవ్వుతా. అక్కడ పలుగు పార్ల అన్నీ అద్దెకిస్తారు, అది కూడా తీసుకుంటా. కాకపోతే వాళ్ళకి అప్పచెప్పేసి నేను ఇంకా చుట్టుపక్కల ఉంటాయి కదా అవన్నీ చూసొస్తా. ఏ పుల్లు అంటున్నారు, గడిది గుడ్డ అంటున్నారు, ఆ పుల్లు ఏమన్నా ఉంటే పోనీ ఏముందన్నా, 70 ఏళ్ళు వచ్చాక ఇంకా బతికేముంది సార్, అవన్నీ నాకు అనవసరం. నేనైతే వెళ్తా, కంపల్సరీ వెళ్తున్నాను. వెళ్ళి మీకు వీడియో పెడతాను, జాగ్రత్తగా చూడండి నాన్న. Cycle Yatra Malleswara Rao, carpenter Malleswara Rao shorts, ఈ రెండు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. మీకు మంచి వీడియోలు కావాలంటే ఆ రెండిట్లోనే ఎక్కువ పెడతా ఉంటా. దీంట్లో ఎట్టగో డబ్బులు రావట్లే నాకు, ఏ సంవత్సరం పైన అయిందో డబ్బులు వచ్చి. నేను లక్షలు ఖర్చు పెట్టుకుంటున్నాను, 8,000 కోసం నేను చూడనా. కాకపోతే ఇది కూడా డెవలప్ అయిందని నేను మనస్ఫూర్తిగా నా కోరిక ప్రకారం 3 ఛానల్లో మంచిగా అయినాయి అని అనిపించుకుంటాను నేను సచ్చే లోపల. అంతేగాని మీరు మీ ఇష్టం, మీకు అట్లాంటి వీడియోలు కావాలంటే వాటికే సబ్స్క్రైబ్ చేసుకోండి, నేనేం కాదన్నా. మిమ్మల్ని బతిలాడాల్సిన పని నాకేం లేదు, సరేనా? సరే అమ్మా. హలో బాబు, ఈ జొన్నగిరి వీడియో అసలు జనాలు ఎట్టా ఉన్నారో చూడండి, అక్కడ ఏం జరుగుతుందో చూడండి. అవన్నీ Cycle Yatra Malleswara Rao ఛానల్లో మొత్తం డీటెయిల్గా పెట్టా, మొత్తం చూపించా. అవి చూడాలంటే Cycle Yatra Malleswara Rao ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని అది చూస్తే మీకు మొత్తం క్లియర్గా అర్థం అవుద్ది. కాకపోతే దీంట్లో పెడదామంటే దాంట్లోకి వెళ్ళింది, అది మళ్ళీ మారటం నాకు చేత అవుతున్నానా, అందు గురించి అది సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు దాంట్లో కూడా వస్తున్నాయి అన్నమాట. మూడిట్లో వస్తున్నాయి ఒక్కోసారి, నాకు తెలవక. అది కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నాను. Cycle Yatra Malleswara Rao గంట ఆల కూడా కొట్టున్నాను. అది మొత్తం ఇప్పటికి మొన్న నేను వెళ్ళొచ్చాను కదా, 25 నుంచి 30 దాకా, 28 దాకా అక్కడే ఉన్నా. ఆ వీడియోకి ఈ వీడియోకి తేడా చూడండి నాన్న. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి Cycle Yatra Malleswara Rao. ఇది కూడా దేంట్లో వస్తుందో చెప్పలేను, అంటే నాకు కొద్దిగా ఫోన్ ప్రాబ్లం అయింది, దాని గురించి ఒక దాంట్లో పెడుతుంటే ఇంకో దాంట్లోకి వెళ్తుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నాను, లైక్లు చేయండి, కామెంట్లు పెట్టండి అన్నిట్లో. బాబు చూడండి నాన్న, ఇగో నేను మొన్న నా దగ్గర వజ్రం లేకపోతే నాకు ఏదో పిచ్చి పుట్టినట్టుంది, అందు గురించి 2 డైమండ్లు కొన్నా. బాబు ఇగో 2 డైమండ్లు కొన్నా నాన్న మీకోసం, మీకు చూపించాలి కదా. ఏదో ఆళ్ళేళ్ళు పెట్టినవి చూపించటం, ఇమేజ్లు చూపించటం నాకు ఇష్టం ఉండదు కదా, అందు గురించి మీకోసం కొన్నా ఈ 2 డైమండ్లు. ఒకటేమో 50 సెంట్లు ఉంది, ఒకటేమో 65 సెంట్లు ఉంది. 65 సెంట్లు ఉన్నదేమో కొద్దిగా ఎల్లో షేడ్ వచ్చింది, 50 సెంట్లు ఉన్నది ఫుల్ వైట్, చాలా బాగుంది. దాని గురించి మీకు వీడియో చేద్దామని చెప్పి కొన్నాను అనమాట. ఎప్పుడన్నా చూపేవాళ్ళు కదా, వాళ్ళేళ్ళు పెట్టి చూపించకుండా డైరెక్ట్ నా దగ్గర ఉన్నాయే నేను చూపించానంటే బాగుంటుందని. కానీ నాన్న మీరు అందరూ కూడా 12 పాయింట్లు రావాలి, 12 పాయింట్లు రావాలి అనుకుంటున్నారు, కానీ 10 పాయింట్ల కంటే ఎక్కువ వచ్చినా మీకు 10 పాయింట్లే లెక్క నాన్న. 10 పాయింట్లు వచ్చిందంటే అది డైమండే. ఇది ఎల్లో షేడ్ వచ్చింది. 10 పాయింట్లు వస్తే చాలు నాన్న. ఏదో 12 పాయింట్లు రావాలని అనుకుంటున్నారు, చెప్తున్నారు, కానీ అది కరెక్ట్ కాదు. 10 పాయింట్లు వస్తే చాలు, అది డైమండే.
ఇక 8, 9 వచ్చినా కానీ మీకు డైమండ్ కాదు, అది వేరే. ఇట్లా.